జక్రంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి కస్తూర్బా స్కూల్లో అంటే గత కొన్ని పదహారు పదిహేడు రోజులుగా విద్యార్థులు ఉపాధ్యాయులు సమ్మె చేస్తూ ఉన్నారు. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు విద్యార్థులకు పదహారు రోజులు పాఠాలు జరగట్లేదు, వాళ్ళకి ఇబ్బంది ఉంది, వివిధ సమస్యలు ఉన్నాయి. కానీ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి నిన్న కస్తూర్బా పాఠశాలకు మహిళా నాయకులతోటి, పీడిఎస్ మహిళా నాయకులతోటి కలిసిపోతే అక్కడ అసలు విద్యార్థుల సమస్యలు తెలుసుకోవడానికే ఆస్కారం లేదన్న విధంగా MEO గారు పర్మిషన్ కూడా ఇవ్వకపోవడం, అక్కడ ఉన్న సిబ్బంది కూడా మేము రానేరాము, మీరు వస్తే మమ్మల్ని MEO తిడతాడు అని చెప్పేసి వాళ్ళు భయపడడము. అంటే ఈ సమాజంలో పిల్లలకు ఏ బాధలు ఉన్నాయి, వాళ్ళ సమస్యలు ఏంది తెలుసుకోవడానికి విద్యార్థి నాయకులకు, విద్యార్థి సంఘాలకు ఒక పౌరుల హక్కు లేదా? MEO గారు వారికి నచ్చిన విధంగా మొత్తం గుత్తాధిపత్యము నేనే అన్నట్టు నేను చెప్పిందే వినాలనే విధంగా ఉంటే ఇది మా పౌరుల హక్కులను, మా విద్యార్థి నాయకుల హక్కులను, విద్యార్థుల హక్కులను కాలరాస్తున్నట్టే కదా. ఈ విధానం పద్ధతి కాదు. ఇదే కాదు, గతంలో కూడా సారు సమయం సరిగా పాలించాడు, పిల్లలు కూడా భయాందోళనలో ఉంటారు. ఇది అనేక సందర్భాలలో మేము సార్ దృష్టికి తీసుకొచ్చినాం కూడా, అది ఇప్పటివరకు సారు తన వైఖరిని మార్చుకుంటలే. సారు విద్యార్థులను భయపెడుతూ అక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందాలు కూడా ఆయన నేను చెప్పిందే వినాలనుకోవడం, విద్యార్థి నాయకులకు ఎలాంటి మాట్లాడే హక్కు లేదు, మీకు స్వేచ్ఛ లేదు, నేను చెప్పిందే వినాలనే చందంగా ఉండడం సరైన విద్యార్థి కాదు. ఆ ఆ స్థానానికి, ఆ MEO స్థానానికి ఆ సార్ కరెక్ట్ కూడా కాదు. కాబట్టి ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలిసి వారిపైన చర్యలు తీసుకోవాలని, విచారణ జరిపించాలని కోరడం జరిగింది. ప్రభుత్వము, విద్యాశాఖ అధికారులు చర్యలు తీసుకొని వేరే ఎంఈఓని నియమించాలని చెప్పేసి మేము పీడిఎస్గా కోరుతా ఉన్నాం. అలాంటి వారు ఈ అసలు విద్యార్థులకే హక్కులకు అసలు అవకాశం లేకుండా వాళ్ళ సమస్యలు అవసరం లేదన్నటువంటి MEO మాకు వద్దని చెప్పేసి మేము తెలియజేస్తాం.